సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. Medistar hospitals.
And ఇందాక మీరు అన్నారు సీరియల్స్ నేను చేసి చాలా నష్టపోయాను, బట్ ఓకే మీరు నిలబడ్డారు, అది వేరే విషయం. అయితే ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే, ఒకానొక టైంలో కాదంబరి కిరణ్ దగ్గర ఉన్న ఆస్తి 98 లక్షల రూపాయల అప్పు.
<laughs>
ఆల్మోస్ట్ రోడ్డు మీద నిలబడినోడు ఇంకా సేఫ్, రోడ్డు మీద నిలబడితే అప్పు ఉండదు, అంతకంటే దారుణం.
అవును,
ఆ స్టేజ్ నుంచి ఎలా నిలబడ్డారు? నాకు ఆ ప్రయాణం కావాలి.
భగవంతుడే స్వామి మనకే, మనం ధైర్యం, మన సపోర్ట్, మన ఫ్యామిలీ సపోర్టు. నువ్వేం డబ్బులు తేలేదని అడగరు, ఏం డబ్బులు తెచ్చావని అడగరు.
కానీ కట్టాల్సిన వాళ్ళు అడుగుతారుగా.
మన బాధ్యతలు ఉంటాయి కదా, ఆ బాధ్యతలు ఎప్పుడు ఆగవు. దాన్ని విస్మరించకుండా ఉంటే మనం డిస్టర్బ్ చేసేవాళ్ళు లేరు. అది నా అదృష్టం.
అంటే కాదు, నా డౌట్ ఏంటంటే తర్వాత ఎక్కువగా సినిమాలు చేశారా లేకుంటే ఇంకో ప్రొడక్షన్ చేశారా? ఏం చేసి సినిమాలు చేసి?
ప్రొడక్షన్ లేదు, సినిమాలు చేసి ఇప్పటికీ అంటే నాతో పాటు ట్రావెల్ అయిన వాళ్ళు చాలామంది ఇళ్లలో ఉండిపోయారు, చాలామంది చచ్చిపోయారు.
అయ్యో అవును
నేను ఇంకా కేబుల్ తొక్కుతానే ఉన్నాగా, నాకు ఇంకా అవకాశాలు ఇస్తున్నారుగా, అంతే.
అవునవును అవునవును.
దాంతో సాటిస్ఫైడ్ అంతే. మనం ఓవర్ నైట్ సూపర్ స్టార్ అయిపోవాలి, ఓవర్ నైట్ మనం ఏదో అయిపోవాలి, ఓవర్ నైట్ ఇన్ని కట్టలు తీసుకెళ్ళాలి నాకేం లేదు. ఈవేళ భగవంతుడు ఇచ్చాడా లేదా, నాకు అప్పు అయితే లేదు.
ఏ రోజు భయపడలేదు సార్ అంత అప్పు చూసిన తర్వాత?
నో భయం మనం సైతం పెట్టకముందు ఉండేది. ఉలిక్కిపడి లేవటాలు, ఎందుకంటే ఓ పక్క అచ్యుత్ చచ్చిపోవటం ఇవన్నీ చూసిన తర్వాత బాధ్యతలు నెరవేర్చుకుంటాగానే ఏం పోతాం ఏంటి మనం అని ఎలాగైనా టెన్షన్ ఉండేది. మనం సైతం తర్వాత పోతే ఏంటి, వాడు పోలే వీడు పోలే, నడుస్తూ నడుస్తూ చచ్చిపోయారు కదా మన పక్కన కరోనాలో.
సార్
మరి నువ్వు ఉన్నది ఎందుకు?
ఉన్నంతకాలం నలుగురికి ఉపయోగపడితే మన
ఎట్టి పరిస్థితుల్లో నా కష్టంలో ఉన్నవాడికి నాకేమైనా అయితే వీడు ఉంటాడు అనేది కావాలి. నాకేమైనా అయితే అంటే పోవటమేగా, పోయిన తర్వాత ఏమవుతుందో నీకు తెలుసా?
సార్ అవును
వాడికి తెలీదుగా. కానీ వాడు పోయిన తర్వాత అంటే వాడికి ఏదైనా కష్టం ఉంటే వీడు ఉంటాడంట. ఆ నమ్మకం నిలబెట్టుకోవాలి. దానికి అదే నా పవర్ఫుల్, అదే నా పవర్ అంతే.
సార్. అండ్ మీరు సినిమా ఛాన్సుల గురించి చెప్పారు కాబట్టి, పేకాట సరిగ్గా రాదని చెప్పి కాదంబరి కిరణ్కి అవకాశాలు ఆపేసింది ఎవరు?
<laughs> అంటే అప్పుడు మామూలుగా మా ప్యాకెట్లు ఎక్కువ ఆడేవారు. అంటే జనరల్ డిస్కషన్లో ఏమవుతుందంటే అప్పుడున్న పరిస్థితుల్లో నాకు వేషం రావాలంటే డైరెక్టర్కి ఆ కో డైరెక్టరో లేకపోతే మెయిన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెప్పినప్పుడు ఇలా ఉంటుందండి, ఇలా బ్యాచ్ అండి చెప్తారు కదా. ప్యాకెట్ లేక వద్దనేవారు. వాడు ప్యాకెట్ ఆడ్డు కదా, వాడికి రాదు.
కంపెనీ ఉండదు. <chuckles> మరి నేర్చుకున్నారా పేకాట?
ప్యాకెట్ నాకు అప్పటికే వచ్చు కానీ ఆడేవాడు కాదు. ఎందుకంటే నేను అందుకనే నేనేంటంటే అలాంటి వాటికి నేను వెళ్ళకుండా దీంట్లోకి వెళ్ళా.
సార్ అండ్ ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతాను సార్. అంటే నేను మామూలుగా గెస్ట్ని అడిగేటప్పుడు మీ ఇష్టం చెప్తే చెప్పండి, లేకుంటే లేదు స్కిప్ చేద్దాం అంటాను ఇలాంటి క్వశ్చన్.
నాకేమీ లేవు అలా.
లేదు, నాకు మాత్రం ఈ క్వశ్చన్ ఖచ్చితంగా సమాధానం కావాలి.
<laughs> ఓకే,
దేనికి భయపడని కాదంబరి కిరణ్ తన కులాన్ని ఎందుకు బహిరంగంగా చెప్పడానికి, ఇండస్ట్రీ పరంగానే, ఓన్లీ ఇండస్ట్రీ పరంగా నా కులం ఇది అని చెప్పడానికి ఎందుకు ఎప్పుడు ఇష్టపడరు?
కాదంబరి పెట్టుకున్నదే అందుకని. కాదంబరి అంటే బ్రాహ్మణుని కదా, బ్రాహ్మణుని చెప్తాను నేను.
కానీ కులం అడ్డంకి అనేది మిమ్మల్ని చాలాసార్లు అంటే అవకాశాల పరంగా, అవకాశాల పరంగా.
లేదా అదేం లేదు, అదే లేదు, అలా లేదు. అలాగైనా కానీ బ్రాహ్మణ కులంలో ఉన్న వాళ్ళందరూ నన్ను ఎంకరేజ్ చేశారని కాదు, నన్ను ఎంకరేజ్ చేయలేదని కాదు.
హ్మ్. హ్మ్.
నాకు ఎవరైనా ఏ కులమైనా కానీ నాకు వేషం ఇచ్చిన వాళ్ళే, నాకు డబ్బులు ఇచ్చిన వాళ్ళే, నేను పనిచేసినందుకు డబ్బులు ఇచ్చిన వాళ్ళే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు నాకు అదే నాకు అలాంటి ఇబ్బంది. అన్న తల్లి పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడినట్టుంది మీరు చెప్పింది. నో, ఎవరి కులం వాళ్ళకి, వాళ్ళు కావాలని ఆ కులంలో పుట్టలేదుగా.
హ్మ్. హ్మ్.
సో కులం వాళ్ళకి తల్లి లాంటిదే.
హ్మ్.
అది నేను చెప్పుకోవడం నాకు కాదంబరిని
కులం అనేది మీకు ఎప్పుడు అవకాశాలకు అడ్డంకి కాలేదా?
ఏరు అంటే అది వాళ్ళ ప్రాబ్లం, నాకు నా ప్రాబ్లం అయితే కాదు. నాకు ఏమో పోనీ ఏం కాదు,
<laughs>
నేను అసలు అబ్బే మరి ఇంకొకరు కూడా నాకు ఇస్తున్నారుగా వేషం, చాలు.
హ్మ్. హ్మ్. అండ్ ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్న మాటల్లో తెలియకుండా అచ్యుత్ గారి పేరు రిపీటెడ్‌గా వస్తా ఉంది.
అవును, వాడు
అంటే
ఇక్కడ ఉంటాడు, ఎలాగా గాలి చుట్టూరా నా పక్కన ఉంటాడు.
ప్రతి ఆర్టిస్ట్‌కి సార్ చనిపోయే లోపల ప్రతి ఆర్టిస్టు కోరుకునేది ఒకటి ఉంటుంది. అంటే ఆడియన్స్ యాక్సెప్ట్ చేయడం, రిలేటబుల్, వాళ్ళు వాళ్ళని సొంతం చేసుకోవడం అనమాట. ఈడు నా మనిషి, ఈడు మా యాక్టర్, ఈడు మా స్టార్ అని చెప్పేసి. అచ్యుత్ గారు చనిపోయే సమయానికి అలా సొంతం చేసుకున్న వాళ్ళు, ఆయన ఓన్ చేసుకున్న వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు.
అవును,
ఈ రోజుకి కూడా ఆయన ఎందుకు చనిపోయారు అనే దాని మీద చాలామంది అసలు షాక్ అవుతుంటారు అనమాట. ఆయన ఏదో వ్యాపారం స్టార్ట్ చేసి నష్టపోయారని కొంతమంది, స్నేహితులు మోసం చేశారని కొంతమంది చెప్తుంటారు. అసలు అచ్యుత్ గారి మరణం వెనక ఏం జరిగింది?
అంటే అనారోగ్యాన్ని వాడు సీరియస్గా తీసుకోవాలి. 4-5 రోజుల నుంచి తేనె ప్లే వస్తున్నా అన్నాడు. జెల్సీలో ఏదో ఉండి జెల్సీలో అవి తాగేవాడు తెచ్చుకొని ఏదో చేశాడు, హార్ట్ అటాక్. ఫాదర్ కూడా అదే ఏజ్లో పోయారంట.
కాదు సార్, అంతకు ముందు ఆయన ఇలా సఫర్ అవ్వడానికి ఏదో రీజన్ ఉంది అని చెప్పి.
అంటే అటేం లేదు, ఏదో అంటే ఏదో వ్యాపారం చేయడానికి స్టార్ట్ చేశాడు, ఏదో కొంత డబ్బు దాని మీద పెట్టుబడి పెట్టడం తేవటం ఏదో జరిగింది.
హ్మ్.
పిల్లలు ఇంకా చిన్నోళ్ళు, వాళ్ళు ఏదో వర్రీ ఉండి ఉంటుంది.
హ్మ్.
ఎర్లీ మార్నింగ్ ట్రైన్లో ఒక సీరియల్కి దేనికి వెళ్తూ, అన్నయ్య అనే సీరియల్ కృష్ణ గారు వాళ్ళంతా ఏదో ఫంక్షన్కి వెళ్ళబోతూ ట్రైన్కి బయలుదేరుతూ హార్ట్ అటాక్ చనిపోయాడు.
హ్మ్.
సో ఇవన్నీ లోడ్ ఉంటుంది. బట్ నేను అప్పుడే విజయవాడలో ఒక షూటింగ్, కటారంబాబు గారిది షూటింగ్ చేసుకుని తెల్లవారుజామున దిగితే ఇంట్లో ఉన్నాను. వాళ్ళ ఫాదర్ది కార్యక్రమం ఉంది, తిథి ఉంది, అంతా రెడీ అవుతా ఉన్నాం. ఈ లోపల గాంధీ అనే ఫ్రెండ్, అచ్యుత్కి నాకు కామన్ ఫ్రెండ్, వాడు వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసాం. పొద్దుట వెళ్తే డాక్టర్ చెప్పాడు, ఏదైనా మిరాకిల్ జరిగితే బతకొచ్చు అన్నాడు.
హ్మ్.
అంతే, అలా వాడికి ఏదో ఉన్నాయి పాపం మనకి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.